నమస్తే అందరికీ. సో మా ఛానల్లో అంటే చాలా నుంచి ఏం వ్లాగ్స్ ఏం చేయలేదు. మన పొలం కాడ, సో ఈ పొలం కాడ చూసుకోవచ్చు. అండ్ ఈ పొలం కాడ మందేస్తాను ఇవాళ. ఓహో, వరం అన్న చిన్న వరం చూసుకోవచ్చు. వరం మీద నడుచుకుని పోతాను. అయితే పొటాషియంను యూరియా రెండు కలిపి చల్లుతున్నాను అనమాట. సో ఎట్లుంటుంది అనేది చూపెడతాను మీకు దీంట్లో. కానీ బత్త దూరం తీరిపోతుంది, బాగా బరువు ఉంది. యూరియాను పొటాషియం నిన్న అలా కలిపి పెట్టిన, నైట్ వర్షంతో వేరే దగ్గర పెట్టిన, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఇంకో దగ్గర వేస్తాను. డబల్ డబల్ పనులు అన్నీ, బిగినర్ మిస్టేక్స్ అన్నీ. ఇది పొటాష్ చూపిస్తే ఎట్లుంటుందో. ఇది పొటాష్ బత్తాన్ని కలిపింది, అది యూరియా, ఎర్రగా ఉన్నదేమో పొటాష్. ఇప్పుడు చల్లాలి మనం పొలంలో. రెడ్గా ఉన్నది మొత్తం పొటాషియం అనమాట. మొత్తం కెమికల్సే, మనం ఏం న్యాచురల్ కాదు, కెమికల్స్ ఇవన్నీ. సో ఇవి మన పొలానికి చల్లుకోవాలి, ఎందుకంటే చాలా ఒక నెల నుంచి మన పొలానికి ఏం చల్లలేదు. పొలం మొత్తం తెల్లగా అయింది, తెల్లగా ఉంది. సో మందు పవర్ లేదనమాట. సో మందు పవర్ కోసం అని చెప్పి మనం చల్లుతాను. అలాంటి అంటే ఒక మూడు బత్తలు ఉన్నాయి అనమాట. మూడు బత్తలు తీసుకొచ్చి ఇక్కడ వేసి ఫాస్ట్గా చల్లాలి. పొలం ఆల్రెడీ అంటే ఈంత ఈంతుందంటే వడ్లు బయటకు వస్తున్నాయి. సో గుండ్రంగా తిరిగింది మొత్తం, వడ్లు బయటకు వస్తున్నప్పుడు ఆ పొటాస్ ఎందుకు చల్లుతారంటే వడ్లు తాళ తాళ కాకుండా ఉండడం కోసం. సో మా మొత్తం భూములు బలం కల్లా భూములు కాదు కాబట్టి అలాంటి మందు లేక తప్పదు. ఇది ఇంకో బత్త, ఇది రెండో బత్త. ఇలాంటి ఒక మూడు నాలుగు బత్తలు తీసుకొని రావాలి. ఇదే వరం, ఈ వరం నుంచి మనం పోయేది ఇప్పుడు. మందులు కొనేటప్పుడు ఒకలే ఉంటే ఇట్లా వరాల మీద అక్కడో బత్త ఇక్కడో బత్త వేసుకోవాలన్నమాట. చల్లుకుని వచ్చేటప్పుడు తక్కువ పడితే వచ్చి వరాలకు వచ్చి వెనక వెనక అక్కడ ఒక బత్త ఉంది, అండ్ ముందు ఒక దగ్గర వేసుకున్న బత్త. అండ్ ఇప్పుడు మందు చల్లుకోవాలి. అంటే ఒక్కనే ఉన్నా కాబట్టి కొంచెం డిఫికల్ట్ ఉంది వీడియో అన్నీ కవర్ చేయడం. సో సో ఈ విధంగా అయితే బత్త అయితే చేసుకున్నాను. దీంట్లో మందు ఉంది, దీంట్లో మందు ఉంది, చల్లుకోవాలి ఇప్పుడు దీంతో.
ఈ విధంగా అయితే మందు చల్లుకుంటారు అనమాట. రౌండ్ నెంబర్ ఫోర్ అంటే ఇక్కడ ఇక్కడ వేసిన బత్తాలు బత్తాలు నిన్న ఈ కొట్టంలో. మన దగ్గర ఎందుకు వేయాలంటే వర్షం పడితే మన దగ్గర మొత్తం వాటర్ వచ్చేస్తాయి అండ్ బావి మించి వాటర్ పోతాయి పెద్ద వరద వస్తే. అండ్ యూరియా ఏమంటే కరిగిపోద్ది కాబట్టి సో నైట్ ఎయిట్ నైన్ వరకు ఇక్కడనే ఉండి బత్తాలు ఆ కొట్టంలో వేసిన అనమాట. మన పొలం అక్కడ ఉంది. సో అది మ్యాటర్. పొటాస్ చాలా బరువు ఉంటుంది అనమాట. ఏది లాస్ట్ బత్త ఇక అయిపోయింది. చాలామంది మందు బొచ్చలో పోసుకొని చల్లుకుంటారు అనమాట, ఎందుకంటే దాంతో ఈజీగా ఉంటుంది చల్లుకోవడానికి. కానీ అట్లా ఇద్దరు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా అందించు ఫాస్ట్ అయిపోద్ది. కానీ ఒక్కరే ఉన్నప్పుడు ఈ విధంగా బస్తా అనేది కట్టుకొని ఆ బస్తాలో మందు పోసుకొని చల్ల చల్లుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది వర్క్. ఇట్లా ఒక పదిహేను గుంటలకు ప పదిహేను గుంటలకు ఈజీగా ఒకసారి అయిపోద్ది అనమాట. చాలా రోజులు అవుతుంది మందు వేయక పొలానికి, అండ్ అందుకే పొలంకి మందు వేస్తుంది. అప్పుడు బాగా భారీగా వర్షం పడ్డది చూసిన, దానికన్నా ముందు వేసిన మందే. అప్పటి నుంచి ఇప్పటిదాకా మందు అనేది వేయలేదు పొలానికి. ఒకసారి గడ్డి మందు కొట్టినాం, పూర్తిగా ఆర్గానిక్ టైప్ అయిపోతుంది. అంటే అసలు మందులు సరిగా వేయలేదు, మన మందులు కూడా సరిగ్గా కొట్టలేదు. వర్షాలు పడడం వల్ల వరద మొత్తం పొలం నుంచి పోవడం వల్ల పురుగు మనకు పట్టినా కానీ పురుగు కొట్టుకుపోతుంది. అండ్ ఇప్పుడైతే పురుగు ఉంది, వర్షాలు పడవు కాబట్టి ఏం చేయాలంటే ఇవాళ మందు వేసుకున్నాక one days two one two days ఆగి థర్డ్ డే ఖచ్చితంగా మందు కొట్టుకోవాలి పురుగు మందు. లేకపోతే మనం మందు వేస్తాం కదా, మందు వేసిన తీపికి మన పురుగు అనేది బయటకు వస్తుంది బాగా. బయటకు వచ్చి వడ్లు అనేది అంటే కింద ఆల్రెడీ వడ్లు తయారైనాయి కాబట్టి అవి పైకి వచ్చే మూమెంట్లో కింద మొత్తం అవి తినేస్తాయి పురుగులు. తిన్నాక మనకి పైకి వచ్చిన వడ్లు మా ఓన్లీ తాళతాలు అవుతాయి అన్నమాట. అంటే బియ్యం ఉండదు ఒకటి, మొత్తం తాళే పొట్టే ఉంటుంది. సో అట్లా కాకుండా ఉండడం కోసం మనం మందు వేసి మందులో పొటాష్ వేసుకుంటాను, యూరియాలో పొటాష్ కలుపుకొని వేసుకుంటాను. అండ్ అయిపోయినాక ఒక two day three two days తర్వాత మందు కొట్టేసుకోవాలి. మందులు కూడా మామూలుగా పురుగు మందును అండ్ మర్చిపోయాను మందు కొట్టుకోవాలన్నమాట. పొలానికి మందు వేసినాక కొంచెం బాగా చెమట పడుతుంది కాబట్టి బావి కాడ స్నానం చేస్తాం అన్నమాట. స్నానం చేసి మనం తీసుకొచ్చుకున్న మందు తీసుకొచ్చుకున్న బత్తాలు కడుక్కొని పక్కకు పెట్టుకుంటారు. అవి మందు కలిపిన బత్తాలు అట్లనే పడేయలేం కాబట్టి కడిగేసుకొని మంచిగా పెట్టేసుకుంటే మనకు వేడప్పుడు పనికి వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care, bye.